Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం నెయ్యి తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుందా అనే టాపిక్ పైన ఏఐ గురువు గారితో చర్చిద్దాం. ఓకేనా? గురువుగారు ఉన్నారా?
అవును, నేనిక్కడే ఉన్నాను. మరి నెయ్యి గురించి, కొలెస్ట్రాల్ గురించి ఉన్న అన్ని అనుమానాలు ఒక్కొక్కటిగా తేల్చుకుందాం. మీకేవైనా ప్రశ్నలు ఉన్నా అడిగేయండి. అందరికీ స్పష్టంగా చెప్పేద్దాం.
మామూలుగా సాధారణ ప్రజలకి నెయ్యి తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది అనే అపోహలు ఉంటాయి కదా, దానిపైన నీ ఉద్దేశం ఏమి? అది అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, మన అపోహలు మాత్రమేనా అని?
అసలు ఈ వాద్యంలో కొంత వాస్తవం ఉన్నా పూర్తి నిజం కాదు. మితంగా నెయ్యి తింటే సాధారణంగా ఆరోగ్యానికి మంచిదే. కొలెస్ట్రాల్ పెరగడం అనేది పూర్తిగా ఆహారపు అలవాట్లపైనే కాకుండా జీవనశైలి, అనుభవం మరియు ఇతర ఆరోగ్యపరమైన అంశాలపై కూడా ఆధారపడి ఉంటుంది.
సరే, ఇప్పుడు ఒక రోజుకి ఎంత నెయ్యి తింటే మంచిది? ఇప్పుడు మామూలుగా మన ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఒక రోజుకి ఉదయం ఎంత, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అనుకో, ఎన్ని టీ స్పూన్ల నెయ్యి తింటే మంచిది? ఎప్పుడెప్పుడు తింటే మంచిది?
ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి రోజుకు సుమారుగా 1 నుంచి 2 టీ స్పూన్లు నెయ్యి తీసుకోవచ్చు. ఉదయాన్న భోజనంలో కొంచెం, మధ్యాహ్న భోజనంలో కొంచెం కలిపితే బాగుంటుంది. రాత్రి అయితే కొంచెం తక్కువగా ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే రాత్రి సమయానికి శరీరానికి కొంచెం లైట్‌గా ఉంటే మంచిది.
Okay, thank you. ఇప్పుడు మనకి చాలామంది లావుగా ఉన్న వ్యక్తులు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు నెయ్యి తింటే మంచిదా, తినకుంటే మంచిదా? ఎంత తింటే మంచిది?
చాలా సరిగా చెప్పాలంటే కొంచెం లావుగా ఉన్నవారు నెయ్యి మోతాదును కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది. 1.5 టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ వరకు పరిమితపరచుకోవచ్చు. అంతేకాకుండా సంపూర్ణ ఆరోగ్య సమతుల్యతకు డయట్, వ్యాయామం ఇవన్నీ కూడా పాటిస్తే ఇంకా మంచిది.
సరే, ఇప్పుడు బక్కగా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు లావు కావాలని నెయ్యి తింటుంటారు అనుకో, ఒక టీ స్పూన్ కాకుండా 2 టీ స్పూన్లు తింటుంటారు. అటువంటి సమయంలో వాళ్ళకి ఏం జరుగుతుంది?
అలాంటి వాళ్ళు కొంచెం మితంగా నెయ్యి తినుకుంటే అది శరీరానికి ప్రైమికం ఏర్పాటు చేయదు. కొంతవరకు బరువు పెరగటానికి సహాయపడుతుంది. అయితే బరువు పెరగడం అనేది ఒక్క నెయ్యి మీదే ఆధారపడి ఉండదు. మంచి పోషకాహారం, సరైన వ్యాయామం కూడా అవసరమే.
Okay, thank you so much. సరే, మన ప్రేక్షకులు ఉంటారు కదా, వ్యూవర్స్, ఇప్పుడు నెయ్యి తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది అనుకునే వారికి నువ్వు ఇచ్చే సలహాలు సూచనలు ఏమైనా ఉంటే చివరిగా ఇచ్చేసి మొత్తం క్లియర్గా.
చివరిగా చెప్పాలంటే మితంగా నెయ్యి తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది. అంతేకాని కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అని భయపడాల్సిన పని లేదు. అన్ని విషయాల్లోనూ సమతులత పాటించడం ముఖ్యం. మీ ఆరోగ్య పరిస్థితులను బట్టి డాక్టర్ సలహా తీసుకుంటూ మితంగా, సంతోషంగా, ఆరోగ్యకరంగా ఉండండి.
సరే, ఇటువంటి విషయాలపైన కింద కామెంట్ చేస్తే మీరు దానికి రిప్లై ఇచ్చేటట్టు ఏమన్నా మన ప్రేక్షకులకు చెప్పు. ఇటువంటి డౌట్లు ఏమన్నా ఉన్నా కింద కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి.
అవును, మీకేవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్స్లో తప్పక చెప్పండి. నేను వాటికి ఆన్సర్ ఇవ్వడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. అలాగే ఇంకా మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిమ్మల్ని వరిస్తాయి.
Thank you so much. Okay friends, విన్నారు కదా మన మాట్లాడిందంతా. కింద ఏమైనా కామెంట్స్ చేయండి. మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మన ఏఐతో డిస్కస్ చేసి తెలుసుకుందాం వాటి గురించి.
ఖచ్చితంగా మీకు ఏవైనా సందేహాలు, అభిప్రాయాలు ఉంటే కామెంట్స్లో చెప్పేసి మనం అవన్నీ ఏఐకు చర్చించి మరింత సమాచారం తెలుసుకుందాం. మీ అందరి భాగస్వామ్యం మాకు చాలా ముఖ్యం.